Praise the lord. nijamainaswaram July ముప్పై రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము నాలుగో వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవునికి ఇష్టుడైతేనే దేవుడు ఎవరినైనా సరే ఘనపరుస్తారు అన్న సంగతి ఇక్కడ మనకు స్పష్టంగా తెలియపరచబడుతుంది. కాబట్టి మనము దేవుని దృష్టికి ఎప్పుడూ కూడా ప్రియులుగా ఉండాలి. అంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారు. ఆ ప్రేమకు తగినట్లుగానే మనము ఈ భూమి మీద జీవించాలి. దేవునికి వ్యతిరేకంగా జీవిస్తే దేవుని ప్రేమను మనము పొందుకోలేము. మన పితరులు కూడా ఎన్నో మార్లు ఆయన్ని దుఃఖపరిచారు, ఆయనకి వ్యతిరేకంగా ఉన్నారు. ఆయన మాటల్ని ఏమాత్రము లక్ష్య పెట్టకుండా వారికి నచ్చినది, వారి మనసుకు తోచినదే చేసేవారు. అందుకే దేవుడు ఎన్నోసార్లు వారికి చెరలోనికి అప్పజెప్పేవారు. అలాగే యుద్ధములో కూడా వారు ఓడిపోయేలా చేసేవారు. ఎప్పుడైతే మరలా దేవుని తట్టు తిరిగేవారో అప్పుడు మరలా దేవుడు వారిని ఆ యుద్ధంలో గెలిపించి చెరలో నుండి వెలుపలికి రప్పించి మరలా వారిని రక్షించి వారి పక్షాన దేవుడే వ్యాజ్యమాడేవారు. మన జీవితాల్లో కూడా అంతే. ఎందుకంటే దేవుడు మనల్ని ఎంతో ప్రేమించారు గనుకనే మనకి ఇటువంటి గొప్ప జీవితాన్ని ఇచ్చారు. మనం దేవుని దృష్టికి వెళ్తే దేవుడు మనల్ని ఘనపరుస్తారు. దేవుని దృష్టికి చేరాలి అంటే మనం యథార్థంగా దేవుని మాటకు లోబడి విధేయత చూపిస్తూ దేవుడు చెప్పిన పనికి శిరస వహించి దేవుని సంతోషపెట్టే విధంగా మనం ఉండాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.